హలో అండి, నమస్తే, బాగున్నారా? నేను మీ శ్రీదేవిని. మీ అందరి అభిమానంతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. కొన్ని వందల కొద్ది ఫోన్లు, మెసేజ్లు నాకు మీ అభిమానం ద్వారా నాకు మెసేజ్లు, ఫోన్లు చేస్తున్నారు. నేను ఆ ఆనందాన్ని అసలు తట్టుకోలేకపోతున్నాను. మీ అభిమానాన్ని నేను అసలు ఇంతలాగా మీ అభిమానం ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ప్రతి చోట నుంచి కూడా, ప్రతి ఏరియా నుంచి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు. చేసింది చిన్న పనేనండి, అంతగా నన్ను పొగడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మన చుట్టుపక్కల మీరందరూ ఫోన్ చేసే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా helping నేచర్ ఉన్న వాళ్ళే. అందుకనే మీరు ఆ ప్రేమని నన్ను మీలో చూసుకున్నారు కాబట్టి ఆనందం తట్టుకోలేక మీరు నాకు ఫోన్ చేసి నన్ను అభినందిస్తున్నారు. అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే చిన్న రిక్వెస్ట్ అండి, ఫోన్ నెంబరు నాకు మీరు అందరూ ఫోన్ చేస్తున్నారు, నిజంగా అది చాలా సంతోషకరమైన విషయం. నాకు ప్రతిరోజు కూడా మీతో మాట్లాడాలని అనిపిస్తుంది. ఎక్కువ టైం నేను ఎవరికి మీకు ఎక్కువ టైం నేను మాట్లాడలేకపోతున్నానేమో, నన్ను క్షమించండి. ఎందుకంటే నేను ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంటుంది కదా, సో అది చేసుకోవాలి కాబట్టి మీతో ఎక్కువ టైం నేను కేటాయించలేకపోతున్నాను. అలాగే కొన్ని ఫోన్ కాల్స్ నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను. అలాగే కొంతమందికి మెసేజ్లు కూడా వెంట వెంటనే రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ఆఫీస్లో ఉండి ఒక్కొక్కసారి చూసుకుంటాను, చూసుకోకపోతాను కాబట్టి కొంచెం కొంచెం అర్థం చేసుకోండి. తొందరగా రిప్లై ఇవ్వకపోయినా, రెస్పాండ్ అవ్వకపోయినా కొంతమంది ఫీల్ అవుతున్నారు. నా ఫ్రెండ్ కాల్స్కి అన్నిటికీ మీరు రెస్పాండ్ అవుతున్నారు, నాకు రెస్పాండ్ అవ్వట్లేదు అని కొంతమంది మెసేజ్లు చేస్తున్నారు. అంటే ఆ టైంలో నేను ఫ్రీగా ఉన్నానేమో, వెంటనే నేను రెస్పాండ్ అయ్యాను ఫోన్కైనా మెసేజ్లకైనా కానీ. ఇన్ కేస్ మీరు ఎవరైనా కానీ అలా ఫీల్ అయితే నన్ను క్షమించండి. నేను తప్పకుండా నా వీలున్న టైం, నా ఖాళీగా ఉన్న టైంలో నేను తప్పకుండా మీ అందరికీ నేను రెస్పాండ్ అవుతాను. కొంతమందికి నేను రెస్పాండ్ అవ్వకపోతే క్షమించమని ప్రత్యేకించి అడగడానికే నేను ఇప్పుడు వచ్చాను. అయితే చాలా వరకు మీ ఆశీర్వాదాలు ఫోన్లో పంపుతున్నారు. ఫోన్ చేయకపోయినా పర్వాలేదు, మీ ఆశీర్వాదం మీ మనసులో ఉంటే నేను ఇంకా ఎక్కువ పనులు నేను చేయగలుగుతానని నేను అనుకుంటున్నానండి. మీరు ఎక్కడున్నా కానీ మీరు నన్ను దీవించండి చాలు. Thank you అండి. మీ శ్రీదేవి.